వార్తావాణికి స్వాగతం. ఈ కథనాన్ని మీకు అందిస్తున్నది మణిశర్మ. megastar chiranjeevi ఈ పేరుని సినీ ప్రేక్షకులకు పరిచయం చేయనక్కర్లేదు. ఎలాంటి బ్యాక్ డ్రాప్ లేకుండా ఇండస్ట్రీలో అడుగుపెట్టారు megastar. ఎంతో కష్టపడి తొలిసారి పునాదిరాడు సినిమాకు క్యారెక్టర్ ఆర్టిస్ట్గా అవకాశం దక్కించుకున్నారు. ఇలా చిరంజీవి తన కెరీర్ ప్రారంభంలో సెకండ్ హీరోగా, సహాయ నటుడుగా, విలన్గా నటించారు. ప్రతి చిన్న అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటూ తనకంటూ ప్రత్యేక గుర్తింపు తెచ్చుకునే ప్రయత్నం చేశారు. చిరంజీవి తన కెరీర్లో ఆచితూచి అడుగులు వేస్తూ వరుస హిట్లతో tollywood నెంబర్ 1 హీరోగా మారారు. ఇండస్ట్రీలో తనకంటూ ప్రత్యేక హోదా దక్కించుకున్నారు. megastar chiranjeevi తన కెరీర్లో ఇప్పటి వరకు 4 నంది అవార్డులు, 9 ఫిల్మ్ఫేర్ సౌత్ పురస్కారాలు, ఆంధ్ర యూనివర్సిటీ నుంచి గౌరవ డాక్టరేట్ అందుకున్నారు. అలాగే సినీ రంగంలో chiru చేసిన సేవలకు గాను దేశ అత్యున్నత పురస్కారాలైన పద్మభూషణ్, పద్మ విభూషణ్లతో భారత ప్రభుత్వం గౌరవించింది. ఇటీవల మహానటుడు అక్కినేని నాగేశ్వరరావు శత జయంతి సందర్భంగా ఏఎన్ఆర్ నేషనల్ అవార్డును చిరంజీవి అందుకున్నారు. గత వారం megastar chiranjeevi పేరు గిన్నీస్ రికార్డులోకి ఎక్కింది. చిరంజీవి తన సినిమా కెరీర్లో 156 సినిమాల్లో 537 పాటలకు 24,000 డ్యాన్స్ మూవ్స్ చేసినందుకు గాను చిరంజీవి పేరు గిన్నీస్ రికార్డులకు ఎక్కింది. తాజాగా చిరంజీవికి మరో ప్రతిష్టాత్మక పురస్కారం దక్కింది. అబుదాబిలో జరిగిన ఇంటర్నేషనల్ ఇండియన్ ఫిల్మ్ అకాడమీ 2024 అవార్డ్స్ వేడుకల్లో Chiru outstanding achievement in Indian cinema పురస్కారం అందుకున్నారు. ఇదే వేడుకలో నరసింహ nandamuri balakrishna ప్రతిష్టాత్మక గోల్డెన్ లెగసీ అవార్డు సొంతం చేసుకున్నారు. ఇక star heroine Samantha women of the year award అందుకోగా నానికి ఉత్తమ నటుడు అవార్డు వరించింది. మిస్ సిటీ మిస్టర్ పోలిశెట్టి చిత్రానికి ఉత్తమ సినిమాటోగ్రఫీ పురస్కారం దక్కించింది. ఇంతటితో ఈ కథనం సమాప్తం. మా ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మరిన్ని అప్డేట్స్ కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.